హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అన్నం తినేసాను. ఒక గంట సేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకైతే ఇంకా జాకెట్ అయితే కుడుతున్నాను అనమాట. లైనింగ్ అంతా సెట్ చేసుకున్నాను. లైనింగ్ అంతా సెట్ చేసుకుంటే దీని చుట్టుపక్కల ఉంటుంది కదా ఎగస్ట్రా పీస్ అంతా వింత అయితే కట్ చేసేసింది, హెల్ప్ చేసింది అనమాట. ఇంకా జాకెట్ అయితే కుడుతున్నాను. ఇంకా వెనక పార్ట్ కూడా కుట్టేసాను, ముందు పార్ట్ షేప్ కుడుతున్నాను. మొత్తం అయిపోయింది అనమాట జాకెట్. ముందు పార్ట్ అయితే అయిపోయింది. ఇంకా షేప్ బెల్ట్ అయితే కుట్టాలి.
అత్త అడిగింది.
తెలియదు నాకు. వింత అయితే నేర్చుకుంటుందంట జాకెట్ కుట్టడము. వింతాకైతే నేర్పిస్తూ ఇంకా మీతో మాట్లాడుతున్నాను నేను.
నాకు ఎక్కడ నేర్పిస్తుంది ఫ్రెండ్స్, నా తల తింటా ఉంది
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా షేప్ బెల్ట్ అయితే ఇలా జాయింట్ చేసేసాను.
ఫ్రెండ్స్.
ఇప్పుడు దీని ఇంకో పార్ట్ ఇంకో సైడు ఇలా అయితే నేను చేస్తున్నాను. అవును కదా, ఎందుకు ఈ వీడియోలు ఎవరు చూస్తారు కానీ ఆపేసి లైవ్ పెట్టుకుంటే నీ.
ఇంకా వీడియో పెట్టడానికైతే నాకు ఇంట్రెస్ట్ పోయింది. తర్వాత లైవ్ అయితే పెట్టమని చెప్పాను. ఇంకా వినిత అయితే లైవ్కి అయితే ఇంకంతా రెడీ చేసేసింది. ఇంకా సార్లే అని చెప్పేసి ఇంక లైవ్ అయితే పెట్టుకున్నాను. లైవ్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఇంకా మా తాత వచ్చారు, మా అమ్మ వాళ్ళ బాబాయ్. ఇంకా ఆయన అయితే నాయి కుట్టు ఫస్ట్, తర్వాత కుట్టుకో అన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్నైతే లైవ్ పెడుతూ ఈ జాకెట్ అయితే కుట్టేశాను ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా, నేను ఇంకా పూర్తిగా కుట్టేద్దాం అనుకునే లోపల మా తాత వచ్చారు. మా తాత అన్ని పై కుట్లు వేపించుకోవడానికి వచ్చారు. లుంగీలు చాలా తెచ్చినాడు. ఇది మళ్ళీ కుట్టుకుందో కానీ నాకు కుట్టివ్వు అని చెప్పా. ఇంకేం చేశాను ఫ్రెండ్స్, ఆయనకే తాత మళ్ళీ కుట్టిస్తా కుట్టిస్తాను తాత అని చెప్పినా కూడా ఒప్పుకోలేదు ఫ్రెండ్స్. అందుకే ఇంకా ఆయనకే కుట్టించాను. తర్వాత ఇంక ఇప్పుడైతే నేను ఇంకా మెడపీస్ వేస్తున్నాను.
తాత ఇది ఒక్కరుంటే తాత అయిపోయింది తాత అన్నా కూడా వినలేదు ఫ్రెండ్స్, ఏం చేద్దాం. ఇప్పుడైతే నేను ఇంకా ఇలా కుడుతున్నాను. మెడ పీస్ వేసేస్తే ఈ జాకెట్ అయితే అయిపోతుంది.
ఫ్రైడ్ రైస్ తింటా.
ఫ్రైడ్ రైసా? నువ్వు ఏది పెడితే అది తింటాను ఆయన.
మళ్ళా కూరలు పాలు పాలు
ఆ తర్వాత ఇంకా వినిత ఇప్పుడు మాట్లాడింది ఫ్రెండ్స్ నాతో, ఫ్రైడ్ రైస్ చేస్తుందంట. ఇంకా ఏదైనా తింటానని చెప్పినాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇలాగ మెడ పీస్ అయితే వేస్తున్నాను. ఇంకా అక్క అయితే చేతి కుట్లు కూడా వేపించలేదు, డబల్ కుట్టే వేయమంటుంది అనమాట అక్క అయితే. ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. ఇంకా మెడ పీస్ వేసేసిన తర్వాత ఇంకా జాకెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కుట్టేస్తే ఇంకైతే అయిపోతుంది అనమాట. మా టైలరు, టైలర్ అంటే నాకు నేర్పించిన గురువు అయితే కాదు, మా ఇంటికి టైలర్ ఇంకొక ఆయన వస్తారు, పెద్ద ఆయన. ఆయన ఆయన ఏమంటారంటే, అన్న నాకు ఇస్తారు కదా జాకెట్లు, అమ్మ ఎక్కువ ఉంటే నాకు ఇవ్వమ్మ నేను కూడా కుట్టిస్తాను అనేవాళ్ళు. సరేనని చెప్పి ఆయన నాకు సపోర్ట్ చేస్తారన్నారు కదా అని చెప్పి నేనైతే ఎక్కువగా వచ్చాయనుకో నేను కుట్ల కుట్టలేను కదా, కుట్టలేను అనొద్దమ్మా నేను వచ్చి కుట్టిస్తాను తీసుకో అంటారనమాట ఆయన. సరేనని చెప్పి తీసుకుంటే ఆ రెండు ఒక మిషన్ నేను వాడతాను, ఒక మిషన్ ఆయన ఆయన అనమాట. జాకెట్ ఓన్లీ కుట్టిస్తాడు అంతే, ఆయన కట్ చేసి నేను కట్ చేసి పెట్టినాను అనుకో, ఆయన వచ్చేసి కుట్టేసి ఆనాడు పెట్టేసిపోతాడు. ఆయనకి కొంచెం డబ్బులు, నాకు కొంచెం డబ్బులు. నేను కట్ చేస్తాను కదా, కట్ చేస్తాను, మళ్ళీ ఇంకా చేతి కుట్లు అవన్నీ మేమే వేసుకోవాలా. అలాగా అన్న అయితే కుడతానమ్మా నువ్వు తీసుకో, ఏమి వద్దు అనొద్దు, నువ్వు కుడతాననే చెప్పి తీసుకో అని చెప్పేది. సరేనని చెప్పి అన్న కుడతారనే ధైర్యంతో నేను తీసుకున్నాను అనుకో, అన్న ఏం చెప్పేవాళ్ళు, జాకెట్ అన్న ఎట్లా ఉంటే అట్లాగే కుట్టన్నా అని చెప్తే కొంచెం ఎగస్ట్రా పెడతాడు, కొంచెం తగ్గిస్తాడు. ఏం చేయాలా అన్న, ఏందన్నా ఇలా కుట్టినావు అని అంటే, అమ్మ ఫస్ట్ నేనైతే ఇలాగే ఆది జాకెట్ కరెక్ట్గా ఎలా ఉంటే అలా ఎలా వస్తుందమ్మా, కొంచెం అటో ఇటో ఏం కాదులేమ్మా అంటారు ఆయన. కానీ వాళ్ళు ఒప్పుకోరు కదా అన్న, నేను నేను కుట్టానని చెప్పి నన్ను అరుస్తారు కదా, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా, అలా చేస్తే ఎలాగన్నా అంటే, అమ్మా కుట్టడం మన బాధ్యత, ధర్మం నీట్గా కుడతాను నేనేమో. అది వాళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసి చేతి కుట్లు వేసుకొని వాళ్ళకి సరిపోతే సరిపోతే, లేకపోతే ఆ తర్వాత ఆ దేవుడి దయ అంటారు. ఏంటో మరి అన్న అయితే ఇలా ఉంటుంది అనమాట నాకు పని. నేనైతే ఇలా చేయగలను, నేనేం చేయగలను అది మాత్రమే ఇంకా వీడియోస్ రూపంలో పెడుతూ ఉంటాను. నన్ను బాగా సపోర్ట్ చేయండి మీరందరూ నన్ను. కానీ నా పని మాత్రం నేను చేయాలి కదా, తప్పదు. ఇంకా ఇదిగో ఇలాగా ఇదిగో ఇదంతా అయిపోయిందనమాట. ఇంక ఇలా మడిచేసి రెండు కుట్లు వేసేస్తే ఇంకా ఈ జాకెట్ ఇంతటితో అయిపోతుంది అనమాట. మళ్ళీ ఎంత పని ఉంటుందంటే ఇంకా చాలా పని ఉంటుంది. జాకెట్ కుట్టంగానే అయిపోయిందని హ్యాపీగా ఉంటే అలాగా, ఇంకా చాలా పని ఉంది దీనికి. కుట్లు వేయాలి, కాజాలు వేయాలి, అన్నీ చేస్తేనే డబ్బులు వస్తాయి. అమ్మయ్య, జాకెట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా
నాకైతే ఆ జాకెట్ కుట్టడానికి ఒక గంట సేపు పట్టింది ఫ్రెండ్స్. ఇంకా లైవ్ పెట్టుకుంటూ లైవ్లో అందరితో మాట్లాడుకుంటూ అలాగా సరదాగా అయితే కుట్టినాను. ఆ కొరవ మిగిలిన మెడ పీస్ వచ్చేసి ఉదయాన్నే తినేసి నేనైతే ఇంకా జాకెట్ అయితే అయిపోయిందనమాట. ఒక యాభై నిమిషాల వీడియోని ఎనిమిది నిమిషాల వీడియోగా చేసి పెట్టడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎలాగో అలాగా నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు friends. Thank you for watching. Jacket అయితే కుట్టేశాను. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.